మిత్రులారా నమస్తే, నేను మీ ప్రసాదమూర్తి. అంబేద్కర్ కేంద్రంగా పార్లమెంటులోను దేశమంతా కూడా జరుగుతున్నటువంటి ఘర్షణ ప్రతిపక్షాలకు BJP వారికి మధ్య మనం అంతా చూస్తూనే ఉన్నాం 4-5 రోజులుగా. అయితే ఇక్కడ కొన్ని ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. నేను మొన్న ఒక వీడియో కూడా చేశాను Amit Shah అన్న మాట గురించి. అంటే అంబేద్కర్ పేరు చెప్పడం అనేది ఈ రోజుల్లో పెద్ద ఫ్యాషన్ అయిపోయింది, దీని బదులు దేవుడి పేరు తలుచుకుంటారా నాయన, మీకు ఏదో స్వర్గం లభిస్తుందని ఆయన అన్నాడు. ఆ మాటను పట్టుకొని వీళ్ళు ఇంత అల్లరి చేస్తున్నారు. ఒక మాటే కదా అని కొంతమంది మేధావులు ఏదో వివరణ ఇవ్వడానికి BJP వారిని సపోర్ట్ చేయడానికి ప్రయత్నాలు చేశారు. కానీ అది మాట కాదు. ఒక చిన్న అగ్గిపుల్ల వదిలాడు, విసిరాడు Amit Shah. తగలబడితే కాంగ్రెస్ తగలబడుతుంది, లేదా Rahul Gandhi పోతాడు, మనకేంట్లే అని. కానీ ఆ అగ్గిపుల్ల కాంగ్రెస్ పార్టీని Rahul గాంధీని ఎంత టచ్ చేసిందో కానీ BJP వారిని మాత్రం చుట్టుముట్టింది ఒక మంటలాగా. దీనికి వాళ్ళు మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈ వీడియోలో నేను వేస్తున్నటువంటి ప్రశ్న ఏమిటంటే, కాంగ్రెస్ పార్టీకి అర్హత లేదు, నెహ్రూ కాలం నుంచి అంబేద్కర్ని Congress party అవమానం చేసింది అని చెప్పేసి వాదిస్తున్నటువంటి BJP వారు నిజంగా అంబేద్కర్కి వారసులా? అంబేద్కర్ భావజాలానికి, అంబేద్కర్ సిద్ధాంతానికి, అంబేద్కర్ తర్కానికి, అంబేద్కర్ చెప్పినటువంటి అంతిమ సందేశానికి BJP వారు ఎంత వారసులు? ఒక్కటే ఒక ప్రశ్న. జీవితం అంతా అంబేద్కర్ దేని మీద పోరాటం చేశాడు? హిందుత్వ భావజాలం మీద పోరాటం చేశాడు. మతం పునాది మీద ఒక దేశాన్ని, ఒక నీతిని, ఒక జాతిని నిర్మించలేరు అని చెప్పి చెబుతూ చెబుతూ జీవితం అంతా పోరాటం చేశాడు. హిందుత్వాన్ని నమ్ముతూ హిందుత్వంలోనే సంస్కరణలు తీసుకొద్దామని చెప్పినటువంటి పెద్ద పెద్ద తలకాయలతో మహాత్ముడితోనే ఆయన తలపడ్డాడు. సో అంబేద్కర్ని మీరు పూజించట్లేదు, కాంగ్రెస్ వాళ్ళు ఎంతవరకు పూజించారు, గౌరవించారు, సత్కరించారు అనేటటువంటిది కాదు ఇక్కడ. వీళ్ళు ఈ మాట అంటున్నారు కాబట్టి BJP వారు ఎంతవరకు వాళ్ళు అంబేద్కర్ వారసత్వాన్ని అందిపుచ్చుకునేటటువంటి అర్హులు అనేది ప్రశ్న అన్నమాట. అంబేద్కర్ జీవితం అంతా హిందుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేశాడు. ఈ హిందూ మతంలో ఉంటే ఈ దేశంలో మీరు ఎప్పటికీ బాగుపడలేరు, ఒక స్థానాన్ని పొందలేరు, ఒక జీవితాన్ని పొందలేరు, స్వర్గం ఎక్కడో లేదు, ఇక్కడే ఉంది, దీన్ని ఆ స్వర్గాన్ని అందిపుచ్చుకోవడానికి కూడా ఈ మతంలో మీరు ఉండొద్దు అని చెప్పి ఎవరైతే అణగారిన జాతులు ఈ దేశంలో ఉన్నారో తరతరాలుగా యుగ యుగాలుగా మతం పేరు మీద, దేవుడి పేరు మీద, కులం పేరు మీద అణచివేతకు గురయ్యారో వాళ్ళందరికీ కూడా ఒక ఉపదేశాన్ని ఇచ్చి ఈ మతం నుంచి బయటకు రండి, హిందూ మతం నుంచి బయటకు రండి అని చెప్పి బుద్ధిజాన్ని ఆయన స్వీకరించి అలాగే తన అనుయాయులకి, తన అణిచివేయబడ్డ జాతులందరికీ కూడా గొప్ప ఉపదేశాన్ని ఇచ్చాడే. మరి ఆ ఉపదేశాలు, ఆయన జీవితం చెప్పినటువంటి నీతి, వీటిని అన్నింటినీ కూడా BJP వారు తల మీద పెట్టుకుంటారా లేదా? అలా పెట్టుకునేటట్టయితేనే అంబేద్కర్కి మేము నిజమైన వారసులు అని వాళ్ళు చెప్పుకోవడానికి అర్హులు అవుతారు. అప్పటి వరకు లేదు. మీకు ఇక్కడ ఒక పుస్తకాన్ని గుర్తు చేస్తా, చాలామంది చదివే ఉంటారు. ఎన్నిహిలేషన్ ఆఫ్ కాస్ట్ అని చెప్పేసి అంబేద్కర్ రాసినటువంటిది, కుల నిర్మూలన అని తెలుగులో వచ్చినట్టు ఈ ఒక్క పుస్తకం చూపిస్తున్నాను. దీనికి అనేక అనేక అనువాదాలు వచ్చినాయి. రీసెంట్గా కూడా ఒక అనువాదం వచ్చింది. సో చంద్రశేఖరరావు గారు అనే బుద్ధిస్టు ఆయన చేసినటువంటి అనువాదం అది. ఈ మధ్య నేను ఈ పుస్తకాన్ని కూడా పరిచయం చేశాను. ఇందులో ఈయన అంబేద్కర్ అన్నటువంటి కొన్ని మాటల్ని మీకు గుర్తు చేస్తాను. మీకు అంటే ఈ సోకాల్డ్ మేము అంబేద్కర్ని మేము గౌరవిస్తున్నామని చెప్పుకునేటటువంటి ఈ పెద్దలు ఉన్నారే BJP వారు, వాళ్ళకి ఈ ప్రశ్నలు వేద్దాం అంబేద్కర్ తరపున. అంబేద్కర్ ఈ పుస్తకంలో చెప్పినటువంటి మాటలు ఏమిటి అంటే, ఓ హిందువులారా, ఓ హిందువులారా, మీ హిందూ మతమే మీ దోషం. అంబేద్కర్ అన్న మాటలు పొరపాటున నేను అంటున్నాను అనుకున్నారు. ఓ హిందువులారా, మీ హిందూ మతమే మీ దోషం, మీ హిందూ మతమే పవిత్ర వర్ణాల భావనకు మూల కారణం. వర్ణాలంటే ఇక్కడ కులం. ముందు దాన్ని నిర్మూలించండి అని మీరు హిందువులకే చెప్పగల ధైర్యం కావాలి. దేన్ని? కులం పేరు మీద అసమానతలు సృష్టించినటువంటి భావజాలం ఏదైతే ఉందో ఆ భావజాలం ఏ మతానికి ప్రాణమో ఆ హిందూ మతం మీద ఈయన దండయాత్ర చేశారు. మీరు మీ హిందువులకు చెప్పండి, ఈ అసమానతలను తొలగించగలిగేటటువంటి ధైర్యం మీకుందా అని అడుగుతూ మీకు ఆ ధైర్యం ఉందా అని ఈ సోకాల్డ్ హిందుత్వవాదుల్ని ప్రశ్నించారు. మరి ఈ ప్రశ్నకు వీళ్ళు Amit Shah కానీ, నరేంద్ర మోడీ కానీ, విశ్వ హిందూ పరిషత్ కానీ, ఆర్ఎస్ఎస్ వారు కానీ, మోహన్ భగవత్ కానీ ఎవరైనా చెప్పగలరా? చెప్పండి. అంతేకాదు, ఈయన ఇంకొక మాట అన్నాడు. మిత్రులారా, చరిత్రను మర్చిపోతే మనం వాస్తవాన్ని, సత్యాన్ని గ్రహించలేము. ఇప్పుడు ఈ పార్లమెంట్లో చర్చ జరుగుతున్న సందర్భంలో Rahul Gandhi మనుస్మృతి పేరు చెప్పాడు. ఇది మనుస్మృతికి రాజ్యాంగానికి జరుగుతున్న ఘర్షణ అన్నాడు. మనుస్మృతికి వారసులు మీరు, రాజ్యానికి వారసులు మేము అన్నాడు. మీరు అంటే BJP వారు, BJP వారు ఉన్న వెనక ఉన్నటువంటి హిందుత్వ శక్తులు వాళ్ళందరికీ, వాళ్ళ ఆ BJP కానీ BJP వెనక ఉన్నటువంటి హిందుత్వ శక్తులు కానీ సిద్ధాంతకర్తలు అందరూ కూడా మనుస్మృతిని నెత్తి మీద పెట్టుకున్నటువంటి వాళ్ళు, మనుస్మృతి మాత్రమే మన రాజ్యాంగం అని చెప్పినటువంటి వాళ్ళు.
మరి ఆ విషయంలో వీళ్ళు ఏం చెప్తారు, క్లారిఫికేషన్ ఏమిస్తారు? అక్కడికి వెళ్ళబట్టే వాళ్ళకి తగిలింది, కాక పుట్టిందనమాట. మనుస్మృతిని అంబేద్కర్ తగలబెట్టాడు. ఆ విషయం మనందరికీ తెలుసు కదా, ఇది చరిత్ర కదా. ఎందుకంటే ఒకరికి ఒక న్యాయం, మరొకరికి మరొక న్యాయం. అతి కొద్ది మంది అల్పసంఖ్యాకులు ఎవరైతే దేవుడి పేరు చెప్పి, మతం పేరు చెప్పి, కర్మకాండల పేరు చెప్పి అధిక సంఖ్యాకులైనటువంటి అణగారిన వర్గాలను దోచుకుంటున్నారో దానికి శిక్షాస్మృతిని ఒకటి ఏర్పాటు చేసినటువంటి, దానికి ఒక న్యాయబద్ధత కల్పించినటువంటి, చట్టరూపాన్ని ఇచ్చినటువంటి, ధార్మిక చట్టరూపాన్ని ఇచ్చినటువంటిది గ్రంథం మనుస్మృతి. ముందు ఈ మనుస్మృతిని తగలబెట్టండి రా అన్నాడు. వీళ్ళు తగలబెడతారా మరి? అంబేద్కర్కి మేమే నిజమైన వారసులు అంటున్నారు కదా, తగలబెడతారా? ఈయన ఏమన్నాడు చూడండి మనుస్మృతి గురించి అంబేద్కర్ ఈ పుస్తకంలో, మనుస్మృతి కన్నా అసహ్యకరమైన శిక్షాస్మృతి మరొకటి లేదు. మిత్రులారా జాగ్రత్తగా వినండి. మనుస్మృతి కన్నా అసహ్యకరమైన శిక్షాస్మృతి మరొకటి లేదు. ఈ భూమండలం మీద ఏ ఘోరమైనా దీని ముందు వెలవెలపోవాల్సిందే. అది మనుస్మృతి గురించి అంబేద్కర్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇవ్వడమే కాదు, మనుస్మృతిని తగలబెట్టమన్నాడు. అంటే ఈ దేశం నుంచి దాన్ని తీసివేయమన్నాడు. సో అంబేద్కర్ని మేము నిజంగా గౌరవిస్తున్నామని చెప్పేటటువంటి వాళ్ళు అంబేద్కర్ భావజాలాన్ని గౌరవించినప్పుడే గౌరవించిన వాళ్ళు అవుతారు. మనుస్మృతిని తగలబెడతారు వాళ్ళు? ఈ ప్రశ్నలు వాళ్ళకందరికీ వస్తున్నాయి. కాంగ్రెస్ని అటాక్ చేయడం కోసం, కాంగ్రెస్ని ఒంటరి చేయడం కోసం, కాంగ్రెస్కి అంబేద్కర్కి వ్యతిరేకంగా నిలబెట్టడం కోసం కాంగ్రెస్ పార్టీని వీళ్ళు చేస్తూ సెల్ఫ్ గోల్ వేసుకొని ఆత్మరక్షణలో పడిపోయి ఇప్పుడు వాళ్లే ఈ అంబేద్కర్ విషయంలో సమాధానాలు చెప్పాల్సినటువంటి పరిస్థితి BJP వారికి వచ్చిందనమాట. మిత్రులారా, ఇంకొక విషయం చిన్నది గుర్తుపెట్టుకోండి. ఈ వర్ణ వ్యవస్థ ఏదైతే ఉందో దీని మీద అంబేద్కర్ చెప్పినటువంటి మాట చూడండి ఇదే పుస్తకంలో. ఈ పుస్తకం చదవండి, రాజ్యాంగం కంటే గొప్ప పుస్తకం ఇది. అంబేద్కర్ రాసిన కుల నిర్మూలన పుస్తకం. అనేక అనేక తెలుగు అనువాదాలు ఉన్నాయి. ఏ పుస్తకమైనా తెప్పించుకొని చదవండి. ఈయన అన్నాడు కదా, వర్ణ వ్యవస్థ ఒకే ఒక్క పని చేసింది, అది హిందూ సమాజాన్ని అస్తవ్యస్తం చేయడం, నైతిక పతనం చేయడం. అసలు ఈ హిందూ మతం ఒక మిథ్య. ఇది ఆయన చెప్పినటువంటి. అంటే నైతికంగా ఒక జాతిని, ఒక దేశాన్ని, ఒక మతాన్ని, సమస్తాన్ని కూడా పతనం చేసినటువంటి మతం హిందూ మతం అని అంబేద్కర్ అభిప్రాయపడ్డాడు. అందుకనే ఆ హిందూ మతం నుంచి బయటకు వచ్చాడు, బుద్ధిజాన్ని స్వీకరించాడు. మరి రాముడంటే ఏమిటి, కృష్ణుడంటే ఏమిటి, వీటన్నిటి మీద ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఉన్నాయి, ఆయన చేసిన ప్రసంగాలు ఉన్నాయి, అన్ని పుస్తకాల రూపంలో అందుబాటులో ఉన్నాయి.
రాజ్యాంగాన్ని మాత్రమే కాదు, రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మిగతా ఇవన్నీ కూడా అంబేద్కరిజాన్ని అర్థం చేసుకోవాలంటే, అంబేద్కర్ని ఓన్ చేసుకోవాలంటే ఆయన భావజాలాన్ని ఓన్ చేసుకోవాలి. ఆయన ఇచ్చినటువంటి సందేశ మార్గంలో పయనించడానికి ధైర్యాన్ని కూడగట్టుకోవాలి, సాహసం చేయాలి. మరి అలాగ చేయకుండా మేమే నిజమైనటువంటి అంబేద్కర్కి వారసులము, మీరు కాదు అని వాళ్ళు అవునా కాదా అని నేను మాట్లాడలే. కాంగ్రెస్ పార్టీని సమర్థించడం లేదు. ఈ విషయంలో అంబేద్కర్కి మహాత్మా గాంధీకి పడింది, అంబేద్కర్కి నెహ్రూకి పడింది, చాలామందితో పోరాటం అంబేద్కర్ చేయాల్సి వచ్చింది. కానీ మీరేం చేశారు? సో మతం పేరు మీద, దేవుడి పేరు మీద, కులం పేరు మీద ఈ సమాజాన్ని చీల్చి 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 అత్యధిక బహుళ సంఖ్యలో ఉన్నటువంటి దళిత బహుజనులను నీరుగాచి అణచివేసి అభివృద్ధికి దూరం చేసినటువంటి నీతి ఏదైతే ఉందో, ధర్మం ఏదైతే ఉందో, మతం ఏదైతే ఉందో దాన్ని నెత్తి మీద పెట్టుకున్నటువంటి వాళ్ళు అంబేద్కర్ని ఎలాగ మీరు ఈ రోజున మేమే సత్కరిస్తున్నాం, మేమే గౌరవిస్తున్నాం, అంబేద్కర్కి నిజమైనటువంటి వారసులు మేమని ఎలా చెప్పగలుగుతారు? ఇది మిత్రులారా నా పాయింట్ ఇది అనమాట. కాంగ్రెస్ వాళ్ళు నిజమైనటువంటి అంబేద్కర్ వారసులా కాదా అని కాదు. సరే, ఏదో ఒక విషయంలో కనీసం సెక్యులర్ భావజాలం విషయంలో, నిమ్న వర్ణాలకు సంబంధించినటువంటి రిజర్వేషన్స్ విషయంలో, అలాగే ఈ దేశంలో మైనారిటీస్ హక్కులు కాపాడేటటువంటి విషయంలో, స్వాతంత్ర పోరాటం విషయంలో కాంగ్రెస్ పాత్ర ఎంతో కొంత ఉంది. సో వీటినన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుంటే అంబేద్కర్కి ఎవరు ఒక ఈషన్ మాత్రం కూడా వారసత్వం పొందడానికి అర్హులు కాదో వాళ్ళు ఈ రోజున అంబేద్కర్ అంబేద్కర్ అని మాట్లాడుతున్నారు. నిజంగా వీళ్ళు కాదు. Amit Shah 6 సార్లు అన్నాడే అంబేద్కర్ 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 ఫ్యాషన్ అయిపోయింది అని. ఫ్యాషన్ అయిపోలేదు, అది ప్రాణం అయిపోయింది. అంబేద్కర్ మాట ఒక మంత్రం అయిపోయింది. నిజంగా ఏ దేవుడు కూడా రక్షించలేదు వీళ్ళనందరినీ వచ్చి. అంబేద్కర్ వచ్చిన తర్వాతే కొద్దో గొప్ప అవకాశాలు వచ్చినాయి కాబట్టి నిజంగా అంబేద్కరే వాళ్ళకి దేవుడు. అలా దేవుడు అంబేద్కర్ అని ఎవరన్నా భావిస్తే అది వాళ్ళ తప్పు కాదు. కాబట్టి మిత్రులారా, వీళ్ళు మేము నిజమైనటువంటి వారసులము, కాంగ్రెస్ వాళ్ళు కాదు, మేమే అంబేద్కర్ని గౌరవించం. అంబేద్కర్ని గౌరవించడం అంటే ఆయన విగ్రహాలు పెట్టడం కాదు, ఆయన విగ్రహాలకు పూలమాలలు వేయడం కాదు, మెమోరియల్స్ స్థాపించడం కాదు. ఆయన మనుస్మృతి గురించి ఆయన ఏం చేశాడు, ఏం చెప్పాడు, హిందూ మతం గురించి ఆయన ఏం చెప్పాడు, ఆ మాటలన్నింటినీ తూచా తప్పకుండా మీరు పాటిస్తే, పాలిస్తే అప్పుడు అంబేద్కర్కి నిజమైనటువంటి వారసులు అవుతారు. అప్పటి వరకు మీరు కాలేరు, కాబోరు. ఇది తెలుసుకోవాలి మిత్రులారా. ఇది ఈ విషయం ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్నటువంటి విషయము. అంబేద్కర్కి నిజమైనటువంటి వారసులు అవ్వడం అంత తేలికైనటువంటి విషయం కాదు. మాటలతో మనం అంబేద్కర్ని ఓన్ చేసుకోలేము. మిత్రులారా, వీడియో నచ్చిందా? నచ్చితే మిత్రులు షేర్ చేయండి. Thank you.